నమస్తే, K twenty five news. Bejjanki మండలం తిమ్మాయిపల్లిలో గ్రామసభ సందర్భంగా ఇందిరమ్మ ఇండ్లు భూములు ఉన్న వారికి వచ్చాయని సరైన గ్రామ సభలో ఎంఆర్ఓ గారిని నిలదీయడం జరిగింది. అవగాహన లేక లిస్టు నిరుపేదలకు కాకుండా మరి ఉన్న వాళ్ళకే ఇచ్చారని ప్రజలు ఆగ్రహం చెందారు. మళ్ళీ లిస్టు తయారు చేయాలని చెప్పడం గ్రామ సభలో తీర్మానించి ప్రజలు ఇవ్వడం జరిగింది.
కరువు పని వేరేళ్ళకే పేరు వచ్చింది. నా పేరు ఎందుకు మరి? నేను పుట్టినప్పుడు నేను చెప్తా మరి.
ఏం చేస్తారు సార్? ఇది ఎలిజిబుల్ కాని వాళ్ళకి వచ్చినాక లేని వాళ్ళు ఎప్పుడు చేసుకుంటారు? ఫస్ట్ లిస్ట్ ఇది అయితే మళ్ళీ ఐదు సంవత్సరాల తర్వాత వస్తుందా? ఎప్పుడు వస్తుంది సార్?
ఏ,
ఆ? నువ్వు పట్టుకుంటున్నావు, నువ్వు పట్టుకుంటాను అంతే. ఆ,
నీ కరువు పని పోలే, ఇది వరకు నాకు పేరు రాలే, మరి ఏం చేయాలి దానికి చెప్పు.
సార్ మేము మా తరఫు నుంచి రాసిస్తాం, లెటర్ రాసిస్తే దాకా వెయిట్ చేయండి, కూర్చోండి. మేము రాసిస్తాం ఈ తీర్మానం, ఈ సభ క్యాన్సల్ అని చెప్పేసి రాసిస్తాం. పా, ఒక లెటర్ రాసిద్దాం పా, ఓకేనా? రాసి సంతకం పెడదాం పా.